కూర్చుంటే మరి ఏ కొడుకు అమ్మ మీద పడి ఏడువాడు, ఏ కొడుకు అయ్య మీద పడి ఏడువాడు. ఆ బిడ్డ ఉరికచ్చి
అవ మీద పడి అయ్యి మీద పడి ఏడుతుందాట విద్య.
అరే వీళ్ళ సంగతి ఇట్లా ఉండంగా కత్తిరి కార్యమైనాడు రాజు వరదరాజు చూసిన వారి లేని పాకోళ్ళు పాదాన వేసిండు. అరే కంకడేసి కనకుడు అర్ధగతం సాది అర్ధంగా పాడు మురుకు విశాల ముద్దులయ్యా ఇంటికత్తా ఉన్నాడమ్మా దేవారామా, ఇంటికత్తా ఉన్నాడమ్మా అపారారా కడుకోడాలు వెళ్ళినాడు వెళ్ళినాడా రామసూర్యుడు దాటబట్టే పనుకు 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 బిడ్డారమ్మా అమ్మారా ఇంటి ముందుకు రానే వచ్చే దేవారామా పేరు పెట్టి భార్యను ప్రేమ కొద్ది ఉండవానే పోమాని వరసుందరి, ఉండవానే పోమాని వరసుందరి, వరసుందరి తెరకు తలుపు తీయమన్నట్టు
ఏయ్ ఇరవై కొలండి నీ అవ్వ బాత్రూమ్ రా లాటరా ఓ డోర్ తీసి పెట్టమ్మ నన్ను.
తలుపు తీయే.
తీసిండు బాగా వరకు.
దేవి శారదా రఘురామచంద్రవేణి రామాదిరా భర్త పిలుపులిన్న బాలరో సుందరదేవి ఉదకాలు పట్టరా భర్తను మించిన భాగ్యం నాకేమున్నది, మగని మించిన మోక్షం నాకేమున్నది. ఒక చేత నీళ్ళు ఒక చేతని వల్ల పట్టుకొని భర్త వేడికి బయలుదేరి రావటరా బాల యువరాణి దేవా ఓ మంగళం రామ సీత రామ రామ మంగళం రామ సీత రామ రామ
రామ రామ
దేవారా అట్లా బాలగూడ బయలుదేరాలి రామ రామ దేవుడ బయలుదేరాలి రామ అట్లా చెమ్ముతోటి ముందుగారు అంటే రామ తెలుగుని మళ్ళీ వచ్చే రామ వచ్చేనా భర్త బయటికి చేరవచ్చేనా అరే భర్త ఉన్నా వేడుక బాల ఉన్నా వేడుక అరే బాలారానే వచ్చనా అరే దేవుడానే వచ్చనా అయ్యయ్యోరా దేవుడు అరే ముందు
రామ రామ అటే రామ రామ వాళ్ళు బట్టి దేవరా బాలరానే వేడుగా అచ్చనా దేవుడా నువ్వు కాలమా
అరే నీకన్నానే ఎక్కువ
ఎక్కువ
నాకు ఎవరు
ఎవరున్నారు
అరే నాకన్నానే ఎక్కువ ఇయ్యా నీకు ఎవరున్నారు ఇయ్యా అంగిడోగానింగమా అరే అవతార పురుషుడా అరే ముంగిడోగానింగమా అరే కుందవారి చంద్రుడా అరే బాబా చంద్రుడా అరే బాబా కుమార నాదా
ఎక్కువ ఉన్నారు పురుషుడా లింగమా వారి పురుషుడా చంద్రుడా పరగోమాల చోలొల్లి ఏందా
ఎక్కడ మనిషివి ఎలక మనిషి రాదా
ఏందో
ఆడదంటే కిందలక తక్కువ అనిపిస్తున్నదా? నేను అత్రుకోతే నీ కాలు ఇసిన పెట్టినాదా?
కోపమా కొట్టడ లడా పెంచ పిల్ల ప్రేమ గల్ల భార్య అని మీద కాలు పెట్టే కడగరాదే ఈ కాళ్ళ.
అట్లా కాకుండా రోజాన రోజు నీ కాలు మంచినే కడుగుతున్నా. రోజు కాలు కడగంగా కడగంగా నీ కాళ్ళకున్నా నీ గజలు నీ కాళ్ళ జరుగుతులేవాట.
అరగ కరగ కట్ల చెక్కల ఇనవ ఇత్తడ పిల్ల ఉప్పు కారం తిన్న చెత్త ఊరుది కాని కరుగుతానమ్మా.
మరి అట్లా కాకుండా రోజు ఊల పడి పోతున్న చూస్తలేవా? బస్ స్టాండ్ పండి కాళ్ళకి వెళ్ళలేవు చేపకి వాళ్ళకే రోగం అన్నారు.
వారి పూర్వకాలం ఏ పాపం చేసిన మనకి వచ్చింది కుట్ట రోగం అంటారే.
రోగం నీకెంత మంచుండు.
అట్లా కంచమేరు మంచమేరు కాదా పిల్ల?
ఒకవేళ గా రోగం నీకెత్తిన మారకుంటే నీ మంచం తీసుకొచ్చి గిరి రోడ్డు మారొద్దా? నా మంచం నువ్వు ఆ పేద మనిషి మంచం ఇంట్లో వాళ్ళు వేసుకుంటావు.
ఏ పెద్ద
అది ముద్దుకున్నాడు ఆయన మంచిగా ముద్దుకున్నాడు సైలెన్స్ గా.
మరి నాకైతే ఎట్లా అబ్బా అబ్బా
కొమరం పులి గబ్బర్ సింగ్.
మరి నాకైతే ఎట్లా కావాలి?
అరే కుడి వాదం కాబట్టి రామ రామ కుడి దేవారా.
దేవరా రామ రామ
అయ్యో
దేవరా.
రమ్మ భర్తనైనా మరి భర్తనైనా నా తల్లి తోలుకున్నదా? అరే భార్యనే భర్తనైనా భార్య భర్తలు కదరా నాది భ్రమణాలు నిండుకున్నదా?
అరే ఇద్దరు భార్య భర్తలు భవనాలు నిండుంది. ధనార్థం ఇంతకచ్చినోడు భార్య వంక చూసిండు. ఆ ఎప్పుడు నేను వచ్చిన కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండేది నా భార్య.
కుర్చీలేవారా ఇంకా? కుర్చీలేవా ఇంకా?
మరి ఎవరన్నా ఎచ్చు మాటలన్నారా ఎందుకొరకు చిన్నపోయింది?
ఒక మూడు కుర్చీలు తీసుకురారా?
భార్య అంటేనే కనుగుడ్డు లాంటిది, భర్త అంటే కంట్రెప్ప లాంటి వాడు. భార్యకి ఆపద వచ్చిన ఈ భర్త ఆదుకోవాలి, కనుగుడ్డు కాకపోతే కంట్రెప్ప ఆదుకోవాలన్నట. ఎందుకొరకు చిన్నవైనవే బాబా? చెలియ చెంచాలనే తిరి బాబా, చెలియ చెంచాలనే తిరి చిన్నవైన కారణము చెలియ చెంచాలనే తిరి. మగవారా చిన్నదాన మాటల్లా ఎప్పలే, మగవారా చిన్నదానా పట్ట సీరేలు లేక నువ్వు చిన్న ఓతివానే, పట్ట సీరేలు లేక నీకు చెట్ల సోములు లేక నువ్వు రంజి ఓతివానే, చెట్ల సోములు లేక కట్ట కట్ట ఇంత కట్టుబట్ట దొరకది. ఎత్తేడిచిన వ్యవసాయం వేసుకుంటే రాదు, ఆరు చేసిన కొంప అన్నారు, ఎత్తేసిన వ్యవసాయం అన్నారు.
అయ్యయ్యో ఆడ ఒక మాట తీరలేక చిన్నపోయినవా, రైకలు లేక రందిపోయినవా అంటే సీరలో సీరలో అంటే అక్కలు చూసినవా? ఏషం ముద్దు ఉండాలని మోపడి సీరలు తీసుకొచ్చి బట్టలు చేపలు వేసినాడు, ఇరవై సీరలు వేసిరా. ఆ ఇల్లు ఇల్లు తీయాలనాడు ఇరవై సీరలు తీసుకొచ్చి ఏషం ముద్దు ఉండాలని సీరలు తీసుకొచ్చినని ఏ సీర వేసినా నాకు రెండు మూడు సింగులు వేస్తానే అట.
అదనే
ఏదో నేను గావురంగా పెరిగినా
ఆ ఎందుకు పెరగాలి మంది కుప్పలు ముందా గోడ్స గోడ్స పెరిగినవు.
ఓరు వారి కొప్పల ముందు రావులే, ఏదో నేను గావురంగా పెరిగినా ఏ సీర వేసినా రెండు మూడు సింగులు వస్తానే నేను వాయమన్నట్టు జంగ దాపుదే లోపటున్న లంగే కనబడు. అగో లంగంటే వాళ్ళకి కిందికే చూస్తారు మరి.
ఇంకెంత
ఎందుకంటా నువ్వైనా ఎందుకంటా నువ్వైనా నువ్వు చిన్న ఓతు అమ్మ, ఎందుకంటా నువ్వైనా అలుగుట కారణము, అలుగుట కారణము నాతోటి అలుగుట కారణము.
చెప్పలేవా అలుగుట కారణమే. ఎందుకు చిన్నబోది వంటివా నాలోన బాధ కదరాయో అవ్వా. ఇప్పటికప్పటికన్నా రగ్గల ఏ మానవుడైనా కడగల్ల ముఖం కడిగినా శృంగారమే, కడగకున్నా శృంగారం అన్నారట. ఇలా కట్ట సీర లేక తిన్నబోతివా, తుడగ రైగ లేక రంది పోతివని ఒక మాట మాట్లాడుతీవాట. అప్పటికిప్పటికన్నారవ్వరారా, ఏ తల్లైనా ఏ తండ్రైనా ఏ కొడుకు తోడి చెప్పని మాట, ఏ కోడలు తోడి చెప్పని మాట, ఏ బిడ్డ తోడి చెప్పని మాట, అల్లుని తోడి చెప్పని మాట, భర్త భార్య తోడి చెప్పుకుంటది, భార్య భర్త తోడి చెప్పుకుంటది. నాలోన బాధ కాదు. ఆది నారాయణుడా నారాయణ, అయ్యో ఆది నారాయణుడా నారాయణ, అయ్యో నాదన ప్రాణనాద ఓనాదో, అయ్యా ఓనాద ప్రాణనాద ఓనాదా, నేను కట్ట సీరేలు లేక ఓనాదా, అయ్యా నేను చిన్నబోకపోతే ఓనాదా, నేను తొడగదైగారు లేక ఓనాదా, అయ్యా నేను రంది పోకపోతే ఓనాదా, అల్లుడే లేక అయ్యా దేశమేల కష్టమైన నవ్వన్నవా, అయ్యా పది మందికి పేటోని ఓనాదా, అయ్యా పాపంచ తీరు నీది ప్రాణాదా, అయ్యో అన్ని నీకు తెలిసినాయి ఓనాదా, అయ్యా గిరి కుదరా బాయే ఓనాదా, అవ్వా రేపు రేపాటి కల్లా కలరా, అయ్యా ధనముండి ఎవరి బాలే ఓనాదా, మనకు ధనముండి ఎవరి బాలు ఓనాదా, అయ్యా ఎట్ల గుర్రాలు ఉండే ఓనాదా, మనకు ఏల రాజాలు కూడా మనకున్నాయా, అయ్యా ఈ వాటి రోజుల్లా ఓనాదా, మనకు కోట్లాకు ధనమైనా మనకున్నదా, నా నలుగురు కొడుకులు ఉండే ఓనాదా, అవ్వా అధిక బంగారం వల్ల మనకున్నదా, మనకు అడవిలా కూడా లేపాయనా. అయ్యా అడవిలా లేని సాబు తావరాదా, నాదా కొన్నాయి లేని పెళ్లి జరగబాదా, నాదా రేపు రేపాటి కల్లా కాకొడగరా, అవ్వ కాలని రాజాల కొడుకు తొందరాడా, అయ్యో కారణ దేశాల కొడుకు తొందరాడా, మన కాలు రెక్కాల రాగా ఓనాదా, మన సారగాగా మంచముల వాడనాడా, గిరగీరా ఉరి గతి కొడకరా, గిరగీరా ఉరి గతి కొడకరా, నాదా బుక్కెడన్నాము కాదే పోనాదా. అయ్యయ్యో నాదా, ఇప్పటికప్పటికన్నారు ఏ తల్లి కోరికైన కొడుకులానాలే కోరిక తీరాలే, బిడ్డలు కనాలే బ్రహ్మ తీరాని అనుకుంటది. లంగైనా కొడుకులే అన్నారు, దొంగైనా కొడుకులే అంటారు. నాదా కన్న కొడుకులు ఉంటే కన్న కొడుకులు కానని రాజాల ఉన్నారాడు. అమ్మయ్య రాజులు కాలు రెక్కలాడగా సాదగాక మంచం కుక్కలు పడితే రాదా నా కొడుకులు గిలగిల ఉరికొచ్చి మంచం చుట్టూ తిరుక్కుంటా, ఒరి నాయనా బుక్కెడన్నం తింటావా, ఒరి నాయనా బుక్కెడు మంచిళ్ళు తాగుతావని కన్న కొడుకులు మందలిచ్చి మాట్లాడితే తినకుండా తిన్నంత విలువన్నారా. అయ్యో మనగన మనకు వాయి ఓనాదా, ఇక మన ప్రాణం పోత కాదు ఓనాదా, ఇక నా బాబు నాని కాకొడగలు. అమ్మయ్య ప్రాణం పోతే కన్న కొడుకులు ఉంటే ధర్మంగా దానం చేసుకుంటారు నాదా. కావళ్ళు మోసేది కొడుకులు కన్నీళ్ళు తీసేది ఆడి పిల్లలు అన్నారు. ఇప్పటికప్పటికన్నారు అవ్వరాడా నలుగురు కొడుకులతోడ మనకొక్క బిడ్డ ఉంటే బిడ్డని పెంచి పెంచి చేసి ఆడి పిల్లలు ఏడు లేవలు తీస్తే బిడ్డ అత్తగారింటికాడ పిల్లల్లో ఉన్నా పిలకల్లో ఉన్నారా. అయ్యో కానని రాజారా, కానని రాజారా, బిడ్డలున్నారా నా దగ్గర మనకు మాయా, ఇక మన ప్రాణం పోతే గా సావు మాట నాదా, బిడ్డలకి ఏరు మాట ఏరుబాటు అయితే మా బాబు తిన్నారా, మా బాబు తిన్నారా, మా అవ్వ తిన్నారా, ఇక గా బిడ్డలు నాదా, బిడ్డ గిరగీదా బిడ్డ గా బిడ్డలు గీవాచో నా మన మీద వాడు నా నాయనో నాయనా నాయనో నాయనా.
ననగన్న తండ్రి నువ్వు వచ్చే పండుగల నువ్వు ఏ పండుగల అవ్వ ఈ చీరలు నానా బిడ్డల గిద గిద ఉరికింది. ఇంటి ముందట అమ్మయ్య శవం ఎంత పొడుగుంటే గడ్డ పొడుగు బిడ్డలు పడి ఓరి నాయనో, నువ్వు వచ్చే పండుగలకి చీరలు తీసుకొచ్చి ఏ పండుగల్లా నాకు సొమ్ములు తీసుకొచ్చి నాన్న.
ఏ
ఇక ఆడి పిల్లలేమో ఒక్కొక్క మాట మాట ఒలిదుకుంటా బిడ్డలేడతారు నాదా. అప్పటికి ఇప్పటికన్నారు ఏ ఆడి పిల్లలైనా అమ్మయ్యను దానం చేసుకున్నాక ఆడి పిల్లలు ఇంటికి వచ్చినాక నాదా గా బిడ్డలు ఇల్లు ముఖం చూసుకుంటా ఓరి నాయనో గుళ్ళె దేవుడు పోతే గుడి చీకటి పడ్డట్టుగా నా అమ్మయ్య లేని ఇల్లే అమ్మా, ఓ అమ్మా నువ్వు లేని బంగుల సిబల చీకటి అయింది, నా బాబు లేనికి ఇల్లు సిబల చీకటి అయ్యిందని ఆడి పిల్లలు మంది ముఖం చూసుకుంటా బిడ్డ కడుపులున్నా సోరా మా నాన్న రారా నాన్న బాబు నువ్వు లేని ఇల్లు అయ్యో ఇల్లు తిన్నావాయే లేని ఇల్లు అయ్యో ఇల్లు తిన్నావాయనా నాకు ఏ అమ్మ ఇదో నాకు ఏ బాబు నానా ఇక నాకవే అవ్వో నన్ను ఏ అన్న చేతులా నన్ను పెట్టిపోతుంది నానా.
కడుపులున్న చూరా
ఓరి నానా నన్ను ఏ అన్న చేతుల పెట్టిపోతురా, నన్ను ఏ తమ్మిని చేతుల పెడుతురా అని ఆడి పిల్లలు మంది చూసుకుంటే ఆడి పిల్లలకి అమ్మయ్య రాజులు ఉన్నప్పుడే అమ్మగారింటి మీద బలం అన్నారు. అమ్మ ప్రాణం పోతే సగ బలం పోతుంది, నాన్న ప్రాణం పోతే ఆడి పిల్లల ప్రాణబలం పోతుంది. అక్కలారా ఆడి పిల్లలకి అమ్మగారిల్లంటే దేవుని గుడి తోటి సమానం అన్నారు. దేవుని గుడి తోటి సమానం అంటే ఆడి పిల్లల గడ్డ వచ్చినాడు ఏ భగవంతుడు రాడాట. ఆడి పిల్లల గడ్డ వచ్చినాడు కన్నులే అది గడ్డ రక్కలారా. నాద రేపు రేపటి కల్లా ఈ ఆడి పిల్ల ఉంటే అయ్యో చెల్లల్లా జలకల్లా అయ్యో నాకయ్యా పోతే బిడ్డ కదా పోతే బిడ్డ అయ్యో మంది పిల్లలంతా వాళ్ళు సంబరంగా వాళ్ళు వాడవాడుకుంటంటే అన్ని తీర్ల చక్కదనం ఉన్నోళ్ళు నాటయమైన కాడ గలమైన కాడ సంబురంగా పాటలు పాడుకుంటే బాబుడు దాచుకున్న గాబిడ్డలు, అవరు దాచుకున్న గాబిడ్డలు, అమ్మా నా కథ వేసినవ తోడు చెప్పుకోమన్నా, నా బాధ ఏ పెద్ద బాబుల తోడు చెప్పుకోమన్నవని బిడ్డ ఎనుకొండ ఎనుకొండ బిడ్డ ఓ అమరా
ఎనకొండ ఎనకొండ బిడ్డ ఓ అమరాలో,
ఎనుకొండ ఎనుకొండ బిడ్డ ఓ అమరా
ఎనకొండ ఎనకొండ బిడ్డ ఓ అమరాలో,
అయ్యో ననగన్నారా అమరావే నా అవ్వా.
నడియల్ల నావరావే ఓ అవ్వా,
అయ్యో ననగన్నారా ఇన్నారా ఓ నారా.
నడియల్ల ఇల్లరారా ఓ నానా,
అయ్యో అడవిలోనున్నారా
అడవిల్ల నానా ఓ నానా.
నాయనా ఇవాళ నేను అడవిలో అపరాధలు నానా, నా గడ్డ వివల తోడి చెప్పుకోమన్నావు, నా బాల తోడి చెప్పుకోమన్నా మరి బిడ్డ ఎనగొండ ఎనగొండ బిడ్డ ఆడిపిల్లలు కర్ర కర్రతోటి ఒక్కొక్క మాట ఒత్తించుకుంటా ఏడతారు. నాదా ఆడిపిల్లల దుఃఖం అర్లకల్ల దుఃఖం అన్నారు, మగవాళ్ళ దుఃఖం మోడు దుఃఖం అన్నారు. నా కొడుకుల కనాలే కోరిక తీరాలనుకుంటారు, బిడ్డల కనాలే ఆడపిల్ల భ్రమ తీరాలనుకుంటారు. మన గర్భవాసం అందు ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు కొడుకులు ఉన్నారు. నలుగురు కొడుకులకు కలిసి తోడి కళ్యాణం చేసినాం, శుభతోటి మన కొడుకులకు శుభలగ్నం చేసినాం అనాలా. నాదా నలుగురు కోడల తీసుకొచ్చి ఇంటి లోపల ఉంచుకున్నాం. కానీ ఇప్పటికప్పుడు చూసినావా కోటి వరాలు పోతున్న కోడలు బిడ్డ కాదు, బతిక వరాలు పోతున్న అల్లుడు ఏనాడు కొడుకు కాదన్నారు. మన ప్రాణం పోతకుండా పట్టే కొడుకున్నాడు. మనకు ఎనక మర్రా ఏడిసే బిడ్డ రామబోరా, మర్రా ఏడిసే బిడ్డ, ఎనక మర్రా ఏడిసే బిడ్డ రామబోరా, మనకా బిడ్డలన్నా లేకపోయరా రామబోరా. అయితే కొడుకులాగన్నాము కోరి గాలిలేనా అరే బిడ్డలాగనమాలే మన భ్రమాలిరాలే సురగల్లా దేవదూర సురగల్లా దేవ ఉయగల్లి పోదా
ఆడిది మాట్లాడితే గోడ పెట్టినట్టు, మొగడు మాట్లాడితే ఏమో తడిగట్టినట్ట. చింత గురువు మోత గురువు పెళ్ళ పెద్ద గురువు అల్లరయ్యా. భార్య మాటలు రారా చూసినావా, కంచెల కురికిపోయి గొడ్ల గోదల కొట్టుకొచ్చి ఆడలు కడిగి అందాలు ఊసి చుట్టలు కడిగి సున్నాలు ఊసి ఎట్లకు తగిన పనులు పనులని ఎట్టు కట్టుకుంటూ ఉన్నాడు. పన్ను కడతా ఉన్నాడా రాజుగా రాజునైనా ఇల్లల్లా ధనవంతా బల్లల్లా పోతనా, ఇల్లల్లా ధనవంతా పన్ను కొట్టుకుని తన తన ఇంటి ముందుకు వచ్చింది.
అరడే రామ నివే రామ అయ్యో దేవదిరా, రామ నివే రామ అయ్యో దేవదిరా. అరడే భర్త వచ్చే రాగటాలు కళ్ళవారా చూసిరా. భర్త వచ్చే రాగడ చూసి ఇప్పటికప్పటికన్నాడు. మనం ఇంటి లోపల ఉంటే ఏ దేవుడు మెచ్చి సంతాన బలం ఓడిగట్టడంటే బండి కచ్చ బండి కట్టుకొని వచ్చే వరకు ఆ తల్లి భర్త సుందరదేవిరా. అరడే తడివేడి తానం తానం పోయేదేరా, తడివేడి తానమురా తానమంటాయేదేరా. అయ్యో ఆ తల్లి భర్త సుందరదేవా. తడిబెడి తడిబెడి తాను వేస్తుందన్నాడు. భర్త వేడికి వచ్చింది. కానీ నాదా ఒక మాట, బండి కట్టుకో మరి బండి కట్టుకుని వచ్చే వరకు నేను అన్నగా తయారైనా మరి బండి కట్టుకుని వచ్చినామని బండి దగ్గర కోలాలు తయారు చేసినా ఏమండి కోలాలు ఏంటే ఇవిరుండా
ఎట్లు కట్టిందమ్మా? ఓ రెండవే ఓ రెండవే అగో వీళ్ళు మారేస్తాడు.
అయినా కూడా చేద్దామి.
కోలాలంటే ముద్దుగున్నాయి, సైలెన్స్ అన్నదమ్ములు ఉంటుంది కదా.
అవు
కానీ అయ్యా కోలాలంటే నిశ్శబ్దంగా ఉన్నాయి. మరి అవి రెండు కోలాలు మనయేనా?
అరే అరే గట్టేసిందా మా వదినకు పచ్చి కట్టేసి వదినకు వరి కట్టేసిన.
వాడికి ఏమైనా వేదేసినావా? ఒకసారి మనసువేనా? ఏంటంటే మనిషి వేరక మనిషి చూడు రావాలి. రెండు కోలాలు మాయనే. ఏతనా రెండింటి వరిగడ్డేయాలి, లేకపోతే రెండింటి పచ్చి మీద వేయాలి. వాని వరిగడ్డి వాని పచ్చిగడ్డి వేసినా అనుకో, ఓదాని ముఖం ఒకటి చూసుకోనా?
అరే ముఖం చూసే నేను మేతేసింది.
ఓ ముఖం చూసి
పోయి దీనికేమో దవడ బలం వరి కట్టేసిన, కానీ దవడ బలం తక్కువ కానీ పచ్చి కట్టేసిన.
ఓ అయితే వాడి ముఖం చూసి మీద వేసినావు. మరి వాడికి ఏమైనా దూపదాపం చేస్తావు? ఓ ఇల్లుగాలు ఏందా ముచ్చట?
పెట్టిన పెట్టి వాటి కూడా నీళ్ళు పెట్టినా.